Hi, this is Nihal. Please subscribe Chandika World. Hi, this is Nia. Please subscribe Chandika World.
సానుకూల పరిశీలన, సంస్కరణ దృక్పథం ఈ రెండింటి వలన మానవ సమాజం ప్రగతి పదంలో పయనిస్తూనే ఉంటుంది. నా యొక్క జ్యోతిష అధ్యయనం కూడా ఈ కోవకు చెందినందువలనే శుభ ఫలితాలు చెప్పటం నాకు సాధ్యమవుతుంది. జ్యోతిష శాస్త్రంలో అనేక రాజయోగాల ప్రస్తావన ఉంది. అట్టి రాజయోగ ఫలితాలు పొందటానికి జాతక చక్రములో వివిధ గ్రహస్థితి కలయికల గురించి వివరించి చెప్పబడిన సూత్రాలున్నాయి. వాటిలో అత్యంత ముఖ్యమైన రాజయోగాలు, సంబంధిత సూత్రాలు, ఉదాత్త సందేశం ఇవ్వగల వాటి ఆంతర్యాల గురించి మీకు వివరించి చెప్పాలనే నా ఆకాంక్షకు ప్రతిరూపమే ఈ వీడియో. కోటి విద్యలు కూటి కొరకే అనేది లోకోక్తి. అందువలన మనిషన్నవాడికి ప్రధానమైంది వృత్తి. జాతక చక్రంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలన్నీ రాజ్యభావంగా పిలువబడే కర్మస్థానమైన దశమస్థానంలో చూస్తారు. వృత్తి విజయాలన్నీ ఎంత కాదనుకున్నా ప్రవృత్తి నిర్ణయిస్తుంది. జాతక చక్రంలో లగ్నభావంగా పిలువబడే ఒకటవ స్థానంలో ప్రవృత్తి ఉంది. జ్యోతిష సూత్రం ఏమిటంటే దశమాధిపతి లగ్నంలో ఉంటే రాజయోగం. దశమంలో వృత్తి వ్యాపారాలు, గౌరవం, కీర్తి, సన్మానం, హోదా, హుందాతనం మొదలైన కారకత్వాలున్నాయి. లగ్నములో ప్రధానంగా జాతకుల భౌతిక మానసిక వ్యక్తిత్వం ఉంది. నికరంగా చెప్పాలంటే దశమం వృత్తి గురించి, లగ్నం ప్రవృత్తి గురించి తెలియజేస్తుంది. రాజయోగం అనేది భాష. భావం ఏమిటంటే రాజుకు ఉండే సుఖ సౌఖ్యాలు అంటే ధన కనక వస్తు వాహన ఆభరణ భూగృహ శయన సౌఖ్యాలన్నీ జాతకులు అనుభవించగలరని తాత్పర్యం. దశమాధిపతి లగ్నంలో ఉంటే రాజయోగం. కర్మస్థానాధిపతి, రాజ్యాధిపతి, దశమాధిపతిగా పిలువబడే వృత్తి స్థానాధిపతి లగ్నంలో ఉంటే జాతకుడు వెనకడుగు వేయక పట్టుదలతో వృత్తి వ్యాపారాలలో ఖచ్చితంగా పైకి వస్తాడని చెప్పబడి ఉంది. ముఖ్యంగా స్వతంత్ర వృత్తి ఉంటుందని, అతను చేస్తున్న వృత్తిని ప్రేమించి వృత్తిలో ప్రసిద్ధుడవుతాడని, సమాజానికి సేవలు అందించి నలుగురి చేత కొనియాడబడతాడని చెప్పబడి ఉంది. నిజం చెప్పాలంటే జాతక చక్రంలో దశమాధిపతి లగ్నంలో ఉండటం వలన జాతకుడు వృద్ధిలోకి వస్తాడని జ్యోతిష్యం చెప్పటం సరికాదు. ఒక వ్యక్తి వృత్తి ద్వారా అభివృద్ధి చెంది సుఖ సౌఖ్యాలు అనుభవించగలడనే భవిష్యత్తు ఫలితాన్ని జాతక చక్రంలో దశమాధిపతి లగ్నంలో ఉండటాన్ని బట్టి మనం తెలుసుకోగలుగుతున్నాం, డీకోడ్ చేయగలుగుతున్నాం. ఇది జ్యోతిష్య విధానం. ఇక దశమాధిపతి లగ్నములో ఉంటే అసలు సిసలైన ఆంతర్యం ఏమిటంటే, ఎవరైతే వృత్తిని దైవంగా భావించి వృత్తినే తన ప్రవృత్తిగా మార్చుకుంటారో అట్టి వారెవరైనా తాను చేసే పనిలో విజయం తప్పకుండా సాధించగలరని, వారి భవిష్యత్తు ఖచ్చితంగా బాగుంటుందని ఆంతర్యం. హితులారా, జ్యోతిష్యం నేర్చుకోవటం అంటే దశమాధిపతి లగ్నంలో ఉంటే రాజయోగం అనే సూత్రం బట్టి పట్టి అలా ఉన్న కొద్దిమంది జాతకులకు శుభ ఫలితం చెప్పటం కాదు. వృత్తినే ప్రవృత్తిగా మార్చుకుని ఏకాగ్రతతో పనిచేస్తే ఎవరైనా రాజయోగం అనుభవించగలరనే ఆంతర్యం గ్రహించి అందరికీ శుభ ఫలితం చెప్పగలగాలి. ఇప్పుడు మరో సూత్రం గురించి మాట్లాడుకుందాం. ఇది భాగ్య రాజ్యాధిపతులకు సంబంధించిన సూత్రం. అంటే జాతక చక్రంలో తొమ్మిది పది స్థానాలకు సంబంధించిన విషయం. భాగ్య రాజ్యాధిపతులు ఇరు గ్రహాలు ఎవరి స్థానాలలో వారున్నా, రెండూ కలిసి భాగ్యభావంలో కానీ రాజ్యభావంలో కానీ ఉన్న, భాగ్య రాజ్యాధిపతులు ఒకరి స్థానంలో మరొకరు పరివర్తన చెందిన, అంటే రాజ్యాధిపతి భాగ్యములో భాగ్యాధిపతి రాజ్యములో ఉన్న, అట్లుగాక ఈ రెండు గ్రహాలు కలిసి గాని విడివిడిగా కానీ భాగ్య రాజ్యభావాలను వీక్షించిన లేదా ఈ గ్రహాలు ఒకరిని ఒకరు వీక్షించుకున్నా ఎంత విస్తృతంగా శాస్త్రంలో చెప్పబడి ఉందో చూడండి. మొత్తం మీద భాగ్య రాజ్యాధిపతుల సహవాసం ఏ విధంగా ఉన్నా అత్యున్నత రాజయోగంగా శాస్త్రంలో చెప్పబడి ఉంది. జ్యోతిష శాస్త్రంలో అత్యంత ప్రజాదరణ పొందిన సూత్రం ఇది. ఇంచుమించుగా ప్రపంచంలోని జ్యోతిష్కులందరికీ తెలిసిన సూత్రం, జ్యోతిష పండితులందరికీ ఏకాభిప్రాయం గల సూత్రం కూడా. మనం ఇంతకు ముందే రాజయోగం అంటే ఏమిటో చెప్పుకున్నాం. ఇది చాలా పెద్ద రాజయోగం కాబట్టి సుఖ సౌఖ్యాలు, సౌకర్యాలు, స్థిరచరాస్తులు, కీర్తి ప్రతిష్టలు, రాజకీయ మరియు రాజకీయేతర పదవులు, అనుచరులు, పరిచారికులు అన్నీ భారీగా ఉంటాయని అర్థం చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే. తొమ్మిది పది భావాలకు లేదా ఆ భావాధిపతులకు స్థితి, కలయిక, పరివర్తన, వీక్షణ ఏ రకమైన సంబంధం ఉన్నా అట్టి జాతకుల భవిష్యత్తు బాగుంటుందని మనం భాష్యం చెప్పాలి. ఇక ఆంతర్యం విషయం పరిశీలిద్దాము. పదవ స్థానాన్ని కర్మస్థానం అంటారు. అంటే భుక్తి కోసం మనం చేసే వృత్తి వ్యాపారాలే గాక మనం చేసే సమస్త కర్మలు ఈ కర్మస్థానంలో ఉన్నాయి. తొమ్మిదవ స్థానాన్ని ధర్మస్థానం అంటారు. అంటే మన యొక్క ధార్మిక ప్రవృత్తిని ఈ భావం తెలియజేస్తుంది. భాగ్యభావంలో అనేక ఉన్నత ఉదాత్త కారకత్వాలతో పాటు మన యొక్క ధార్మిక ప్రవృత్తిని కూడా ఈ భావం తెలియజేస్తుంది. జాతకంలో ధర్మ కర్మాధిపతుల కలయిక అంటే సదరు జాతకుడు తాను చేసే సమస్త కర్మలలో ధర్మం ఉంటుందని భావం. కావున జ్యోతిష్యం నేర్చుకోవటం అంటే భాగ్య రాజ్యాధిపతుల కలయిక రాజయోగమని గుర్తుపెట్టుకుని జాతక చక్రంలో ఆ విధంగా ఉన్న కొద్ది మందికి శుభ ఫలితం చెప్పటం కాదు. చేసే కర్మలను ధర్మబద్ధంగా ఆచరిస్తే అట్టి వారంతా అఖండ రాజయోగం అనుభవిస్తారనే సూత్ర ఆంతర్యం గ్రహించి అందరికీ శుభ ఫలితం చెప్పగలగాలి. ఇది కదా జ్యోతిష శాస్త్ర పరమార్థం. హితులారా, నా వీడియోల ద్వారా నేను వ్యక్తపరుస్తున్న నా ఆలోచనలు, భావాలు మీకు ఉపయోగపడగలవని విశ్వసిస్తూ మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.